నమస్తే. పత్తి పండించే సమయం వచ్చేసింది. కానీ పత్తిలో వచ్చే erraku thegulu వల్ల రైతులు చాలా భయపడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఆ భయం లేకుండా నికితా కిసాన్ సేవా కేంద్ర వారి డాక్టర్ సాయిల్ కిట్ అందరికీ అందుబాటులోకి వచ్చింది. ఈ డాక్టర్ సాయిల్ కిట్ లో రెండు 2 కేజీల ప్యాకెట్లు, 3 లీటర్ల బాటిళ్లు, అలానే ఒక హాఫ్ లీటర్ బాటిల్ అనేది ఉంటుంది. ఇది 2 ఎకరాలకి సరిపోతుంది. దీనికి అయ్యే ఖర్చు 1700. అదే ఒక ఎకరానికి అయితే 850 పడుతుంది. మరి ఇప్పుడు మొదటి నుంచి నికితా ఆయిల్స్ వాడిన రైతు పొలం చూద్దాం.
ఫస్ట్ దశలో చూసినప్పుడు చెడిపోయాల్సింది వస్తుంది ఏమనే డౌట్ వచ్చింది సార్. చేను అయితే ఇది చెడిపోయాలా అనే మూమెంట్లోనే మన సెల్లులో చూసి నికితా మందుల దగ్గరికి హైదరాబాద్కి వచ్చి తెచ్చుకున్నాం సార్. మామూలు ఉన్న చెట్లలో కవర్ అయ్యింది సార్.
ఇలా ఈ డాక్టర్ సాయిల్ కిట్ ని 10 నుంచి 12 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల erraku thegulu నుంచి మీ పంటల్ని కాపాడుకోవచ్చు.